Manrobo ప్రేక్షకులకు స్వాగతం. తెలుగులో తొలి నేపథ్య గాయని రావు బాలసరస్వతి తొంభై ఏడేళ్ల వయస్సులో బుధవారం ఉదయం హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించిన బాలసరస్వతి తన ఆరేళ్ల వయసు నుంచే పాటలు పాడటం ప్రారంభించారు. ఆకాశవాణి కార్యక్రమంతో తెలుగు వారికి పరిచయం అయ్యారు. రావు బాలసరస్వతి సతీ అనసూయ చిత్రంలో తొలి పాటను పాడారు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీతో పాటు పలు భాషల్లో రెండు వేలకు పైగా పాటలు పాడారు. బాల సరస్వతి అసలు పేరు సరస్వతీదేవి. చిన్నప్పటి నుంచి పాటలు పాడడంతో అందరూ ఆమెను బాల సరస్వతి అని పిలిచేవారు. సతీ అనసూయ, ధ్రువ విజయం అనే చిన్నపిల్లలు నటించిన సినిమాలో గంగ పాత్రలో బాల సరస్వతి కనిపించారు. తల్లిదండ్రులకు ఇష్టం లేకపోవడంతో పాటు నటనపై ఆసక్తి లేకపోవడంతో ఆ తర్వాత అవకాశాలు వదులుకున్నారు రావు బాల సరస్వతి. తనకు పాట అంటే ప్రాణమని పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. అయితే వివాహం తర్వాత పాటకు దూరమయ్యారు. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భర్త మరణానంతరం పాడటం ప్రారంభించారు రావు బాల సరస్వతీదేవి. రావు బాల సరస్వతీదేవి సినీ జీవిత విశేషాలను ప్రత్యేకంగా అందిస్తుంది Manrobo. రావు బాల సరస్వతీదేవికి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియోపై మీ స్పందన తెలియజేయండి.
నమస్కారం. మధుర గాత్రం, వజ్ర సంకల్పం, మాధుర్యంగా లాలిత్యంగా రసాస్వాదనతో ఎన్నెన్నో పాటలు మరెన్నో చిత్రాల నటనతో అందరినీ మురిపించినటువంటి తొంభై ఏళ్ల విరాట్ మూర్తి ఆమె మరెవరో కాదు, లలిత సంగీత సామ్రాజ్ఞి రావు బాలసరస్వతి. ఆమెకి సహృదయ నివాళులర్పిస్తూ ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది ఇరవై ఎనిమిదిన మద్రాసులో జన్మించి పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున భౌతికంగా లేకున్నా ఆమె ఎప్పటికీ మధుర గానంతో చిరస్మరణీయాలు, అద్భుత నటనా విన్యాసంతో తెరస్మరణీయురాలు. నల్లని వాడా నే గొల్ల కన్నియను పిల్లన గ్రోవుదుమా నా ఉల్లము రంజిల్లగా. ఈ పాట నిజంగానే అందరి ఉల్లము రంజిల్ల చేసినటువంటి ఒక మధుర గీతం. ఆ మాధుర్య లాలిత్యం ఆ గాత్రంలోనూ రసాస్వాదనకి చక్కటి ఆ సాహిత్యాన్ని పలికించినటువంటి ఒక మధుర స్వరం. అవి నిజంగానే ఆమె ధరణికి గిరిభారమా గిరికి తరుభారమా అని చెప్పినటువంటి అవి నిజంగా ఆ మాటలే కాదు, పాటలు కూడా మల్లెలు సన్నజాజులు మొల్లల్లాగా మనల్ని అల్లుకునే ఉంటాయి ఆ పాటల పరిమళం. అటువంటి బహుముఖ ప్రజ్ఞాశీలిగానే ఆవిడ చాలా విశిష్టమైనటువంటి ఆ మధుర స్వరంతో ఆల్ ఇండియా రేడియోలో కూడా రాధామాధవం ఒక సీడీని అందించడం. నిజానికి ఆ పాట మూగబోయిందనుకుంటాం, కానీ ఆవిడ యొక్క గాత్రం ఎంత విశిష్టంగా మన అలరిస్తుంది అని చెప్పచ్చు. పోయి రావమ్మ అన్న పాట నిజానికి అది చివరిది, ఆఖరి పాటగా ఆవిడ సంఘం చెక్కిన శిల్పాల్లో పోయి రావమ్మ అత్తారింటే అంటూ అపరంజి బొమ్మ, నిజంగా నా అపరంజి బొమ్మ పోయి రావమ్మ అంటే మళ్ళీ వస్తుంది. ఆ స్వరం ఎప్పుడూ మన మనసులోకి ఆ మధురంగా మన అలరిస్తూనే ఉంటుంది అని చెప్పచ్చు. వారి నాన్నగారి యొక్క కళ, ఎందుకంటే ఆ మంచి గాయని కావాలని ఆ పార్థసారథి గారి యొక్క ఆశయం నెరవేర్చినట్టుగానే ఆవిడ ముందుగా భక్త కుచేల, బాలయోగిని ఇలాంటి చిత్రాల్లో పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే ఎన్నో విశిష్టమైనటువంటి ఆ మీరా భజనలు పాడినటువంటిది. ఇరవై రెండు జూన్ పంతొమ్మిది వందల నలభై నాలుగులో కోలంక జమీందార్ రాజా సూర్యారావు గారు బహదూర్ వారితోటి వివాహం కావడం, అప్పుడు చిత్రాలు తగ్గిన నేపథ్య గాయనిగా కొనసాగుతూనే ఎన్నెన్నో మధుర గీతాలని అందించినటువంటి విశిష్ట గుణశీలి. ఆవిడ తొలిసారిగా హెచ్ఎంవి నమస్తే నా ప్రాణనాథ అంటూ ఒక సోలోగా పరమపురుష పరంధామ ఇలాంటి మంచి పాటలతోటి చాలా చక్కటి సీడీ ఎంతోనో అలరించినటువంటిది. సి పుల్లయ్య దర్శకత్వంలో సతీ అనసూయ, ధ్రువ విజయం ఇలాంటి వాటిలో ధ్రువ విజయం వీటల్లో గంగా ఆ చిన్నాటి పాత్రలో నటించడం, ఇంకా మీది మిక్కిలి గూడవెల్లి వారి ఇల్లాలు సినిమాతో చాలా మంచి పేరు ప్రఖ్యాతులు సాధించింది. అప్పుడు ఎవరి పాట వారే పాడుకునేవారు, ఎవరి నృత్యం వాళ్ళు చెయ్యాలి. అంతేకాదు ఆ మాటలు కానీ అభినయం కానీ ఇవన్నీ కూడా ఆ నవరస పోషణ వాళ్ళు ఇప్పుడు ఇప్పట్లాగా అందరికీ డబ్బింగ్ ఒకళ్ళు, వాళ్ళ యాక్షన్ వాళ్ళది కాదు, నృత్యం వాళ్ళది కాదు, వాళ్ళ అసలు ముఖమే వాళ్ళది కాదన్నట్టుగా అన్ని మేకప్లతోటి టూపులతోటి నడుస్తున్నటువంటి ఈ రోజుల్లో ఒక్కసారి గుర్తెచ్చుకోవాలి. అలాంటి ఆ మేటి సాటి లేనటువంటి విశిష్టమైనటువంటి నటీమణి ఇన్నేళ్ళు అందరినీ అలరించినటువంటిది. ఆ ఇల్లాలు చిత్రంలో చాలా విశిష్టం ఏంటంటే బసవరాజు అప్పారావు గారు అన్ని పాటలు రాస్తారు చాలా, అందులో కాంచనమాల హీరోయిన్ కూడా. ముఖ్యంగా ఆవిడ ద్విభాషా చిత్రమైనటువంటి భక్త తుకారం, ఆ భక్త తుకారం పాటల్లో కూతురుగా ఉండి ఆవిడ పాటలు కూడా పాడింది చాలా చక్కటి. దాదాపు రెండు వేలకు పైగా పాటలు ఎంతో విశిష్టంగా స్వప్నసుందరి, శాంతి తర్వాత షావుకారు, దేవదాసు, లైలా మజ్ను, భాగ్యలక్ష్మి ఇలా ఎన్నో చిత్రాల్లో చాలా విశిష్టమైనటువంటి పాటలు. బొంబాయి నుంచి, ఎందుకంటే అన్ని భాషల్లో కూడా పాడినటువంటి అనుభవం ఉన్నటువంటిది. బొంబాయి నుంచి డాన్సింగ్ గర్ల్ సాలూరి రాజేశ్వరరావు గారు సంగీతం అందించినటువంటి, అందులో కూడా అన్ని పాటలు చాలా విశిష్టంగా పాడినటువంటిది. అటువంటి విశిష్ట నటీమణి, గాయని అని చెప్పచ్చు. పంతొమ్మిది వందల యాభై దశకంలో నేపథ్య గాయని కానీ ఎంతో విశిష్టంగా అందరినీ ఉర్రూతూగించడం అవి మనం ఎప్పటికీ మర్చిపోలేనటువంటి విషయం. ముఖ్యంగా గుంటూరు వారి తాతగారు వచ్చిన దగ్గర నుంచి కూడా వారి గుంటూరులో రత్నమహల్ వారి తాతగారి ఇది అక్కడ రావడం, ఆ ముప్పై నాలుగు అప్పటి నుంచే చిన్న వయసులోనే మంచి మధురమైనటువంటి గాత్రంతో పాటలు అందించడం వలన అప్పుడు సుబ్రహ్మణ్యం గారు బాల సరస్వతి అని నామకరణం చేయడం, ఆ పేరుతోటే బాల సరస్వతిగానే ఆవిడ బహుముఖ ప్రజ్ఞాశీలిగా అందరితో గుర్తింపబడడం, అటువంటి మధుర కంఠస్వరం, వజ్ర సంకల్పశీలి అయినటువంటి ఆమె కనుమరుగైన మనకి ఆ తెరమరుగు కాలేదు. ఎప్పటికీ కూడా ఆవిడ మధుర గాత్రాన్ని తలుచుకుంటూ ఆవిడికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.
రావు బాల సరస్వతి బహుముఖ ప్రజ్ఞాశాలి. ప్రపంచవ్యాప్తంగా ఆమెకు అభిమానులున్నారు. ఆమె పాటను ప్రేమించే వాళ్ళున్నారు. పాట బ్రతికి ఉన్నంత వరకు రావు బాల సరస్వతి ప్రేక్షకుల హృదయాల్లో చిరస్మరణీయంగా ఉంటారు. మీరు విన్న ఆమె తొలి పాట గురించి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి సంబంధించిన మరిన్ని వివరాలు, విశేషాలు తెలిస్తే తెలియజేయండి. Stay tune Manrobo.